హాయ్ అండి, ఇవాళ గోరు చిక్కుడు కాయలతో బిర్యానీ వండుతున్నానండి. ఇదిగోండి, గోరు చిక్కుడుకాయలు ఇలాగా సన్నగా ముక్కలు కోసుకొని పక్కన పెట్టాలండి ముందుగా. ఇదిగోండి, ముందుగా చిన్న రోలు తీసుకొని ఇదిగోండి వెల్లుల్లి, అల్లం, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, ఇదిగోండి కొంచెం చెక్క, ఒక లవంగ, ఒక యాలుకలు, ఇలైచి ఒకటి, ఇదిగోండి కొంచెం తగినంత ఉప్పు వేసి బాగా మెత్తగా నూరాలండి, పేస్టులా చేయాలండి. ఇదిగోండి ఇలాగ మెత్తగా నూరుకున్నానండి మసాలా. ఇప్పుడు ఇది పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేద్దామండి. స్టవ్ వెలిగించి ఇదిగోండి ముందుగా స్టవ్ వెలిగించి ఇదిగోండి బాండి పెట్టాలండి. తగినంత ఆయిలు, ఇదిగోండి ముందుగానే బియ్యం కడిగి పక్కన పెట్టానండి. బియ్యం కూడా ఒక ఉడికిద్దాం. ఇదిగోండి 2 కోడిగుడ్లు శుభ్రంగా కడిగి ఆ ఉడుకుతున్న బియ్యంలోనే వేస్తున్నానండి. ఆ బియ్యము కోడిగుడ్లు రెండు ఒకేసారి ఉడుకుతాయండి. ఇదిగోండి ఆయిల్ వేడయింది. ఆనియను ముందుగా, ఇదిగోండి బిర్యానీ ఆకు, ఇదిగోండి షాజీరా, లవంగా, చెక్క, ఇదిగోండి 2 పచ్చిమిర్చి వేసి ఇప్పుడు బాగా ఎర్రగా ఫ్రై చేద్దామండి. ఇప్పుడు కొంచెం ఆనియన్ ఎర్రగా అవ్వాలి.
కొంచెం అవి ఎర్రగా అయితే అండి అప్పుడు టమాటా ముక్కలు వేసి, ఇదిగోండి టమాటా ముక్కలు. మా గార్డెన్లో టమాటాలు అండి, అవి చాలా పుల్లగా ఉంటాయి. దీంట్లో నిమ్మరసం వేయన అవసరంలా, అంత పుల్లగా ఉంటాయి టమాటాలు. ఇదిగోండి ఇవి కొంచెం ఎగిన తర్వాత అప్పుడు ఇదిగోండి ముందుగానే నూరి పెట్టుకున్న మసాలా ఇదిగోండి వేసి ఈ మసాలా కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి, కొంచెం వేగాలి. గోరు చిక్కుడు కాయతో బిర్యానీ వండుతున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి గోరు చిక్కుడుకాయతో బిర్యానీ. ఇదిగోండి కొంచెం కొంచెం కొత్తిమీర, పుదీనా, ఇదిగోండి తగినంత పసుపు, ఇదిగోండి తగినంత కారం వేసి, ఇదిగోండి దాంట్లోనే ఉప్పు తగినంత వేసి ఇప్పుడు ఇంకా కలపాలండి. ఇదిగోండి ఇప్పుడు గోరుచిక్కుడుకాయ ముక్కలు శుభ్రంగా కడిగి తీసుకుందామండి. ఇదిగోండి శుభ్రంగా కడిగి గోరుచిక్కుడుకాయ ముక్కలు వేస్తున్నానండి. ఇదిగోండి ఇప్పుడు ఇలాగా కలిపి కొంచెం మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలండి. హై ఫ్లేమ్ మీదే మగ్గనివ్వాలండి. ఇదిగోండి ఇలాగ కొంచెం ఇదిగోండి, ఇప్పుడు తీసి ఇలాగా ఒకసారి కలిపి ఇదిగోండి వాటర్ వేద్దామండి. అర కేజీ బియ్యం తీసుకున్నానండి నేను. అర కేజీ బియ్యానికి ఒక లోట సరిపోయిద్దండి వాటరు. ఆల్రెడీ నేను ఉప్పు ముందే వేసేసాను కదండి, ఇంకా ఏం అవసరంలా. మూత పెట్టి ఇంకా మగ్గనిద్దాం. అది ఒక పొంగు రావాలండి. ఆ మసాలాలో ఆ గుడ్లు కూడా కొంచెం ఉడికించాలండి. ఉడికించి తీసుకోవాలి. ఇదిగోండి మసాలా ఇలాగా ఉడికిన తర్వాత దాంట్లో నుంచి కొంచెం షేర్వా తీసుకొని ఈ గుడ్డు మీద వేద్దామండి. ముందుగానే ఉడికించిన గుడ్డు అండి. దీంట్లో నుంచి కొంచెం షేర్వా తీసి దీంట్లో వేసి పక్కన పెడదామండి గుడ్డులోకి. ఇదిగోండి, ఇది పక్కన పెడదామండి. ఇప్పుడు దాంట్లోనే రైస్ వేసేద్దామండి. ఇదిగోండి, బాగా మగ్గిని గోరుచిక్కుడుకాయ ముక్కలు కూడా మగ్గినాయండి. ఇదిగోండి రైసు, ముందుగానే ఉడికించిన రైసు. ఇదిగోండి కొంచెం ఇలాగా కలిపి ఒకసారి మూత పెట్టి సిమ్ములో ఉంచేస్తే ఇంకా రెడీ అండి. గోరు చిక్కుడుకాయ బిర్యానీ సూపర్ అంటే సూపర్గా ఉండిద్దండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి. కొంచెం కొంచెం ఫుడ్ కలర్ వేద్దామండి. ఇదిగోండి కొంచెం ఫుడ్ కలర్ తీసుకొని కొంచెం వాటర్ కలిపి ఇలాగా ఒకసారి వేసి ఇలాగా ఇదిగోండి మూత పెట్టి సిమ్లో ఒక 10 నిమిషాలు ఉంచాలండి. సిమ్లో అంతేనండి. ఇదిగోండి, ఇదిగోండి రెడీ అండి గోరుచిక్కుడుకాయ బిర్యానీ. అబ్బా సూపర్ అంటే సూపర్ అండి, రెడీ అయిపోయింది. ఇదిగోండి ఎలా వచ్చిందో చూసారండి. ఒక్కసారి ఇలాగా కలిపి ఇదిగోండి స్టవ్ కట్టేసి ఇంకా ప్లేట్లో తీసుకుందామండి. ఇదిగోండి ఇదిగోండి గోరుచిక్కుడుకాయతో చేసిన బిర్యానీ సూపర్ అంటే సూపర్గా ఉండిద్దండి. ఇదిగోండి చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఇదిగోండి ఇలాగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి గోరుచిక్కుడుకాయ బిర్యానీ. ఇదిగోండి గోరుచిక్కుడుకాయ బిర్యానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఒక్కసారైనా మీరు ట్రై చేయాలండి. చాలా అంటే చాలా సూపర్గా ఉండిద్దండి. ఇదిగోండి షేర్వాలో గుడ్డు ఉడికించి వేసానండి. ఇది వేసుకొని బిర్యానీ తింటే అండి చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి.
ఇదిగోండి, ఇలాగ బిర్యానీ వేసుకొని ఇలాగ షేర్వా వేసుకొని తింటే అండి సూపర్ అంటే సూపర్ అండి. ఇదిగోండి, ఇలాగ బిర్యానీలోకి కొంచెం ఇలాగ షేర్వా వేసుకొని అండి తింటే గుడ్డు కూడా కొని తింటే అండి చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి. గోరు చిక్కుడుకాయతో బిర్యానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. అబ్బా, సూపర్ అండి. షేర్వా వేసుకొని తింటుంటే అండి గోరు చిక్కుడుకాయ ముక్కలు కూడా ఎలా ఉన్నాయో చూసారండి, బాగా ఉడికాయి. సూపర్ అండి. అబ్బా అబ్బా, షేర్వా వేసుకొని ఇలాగా తింటుంటే అండి అబ్బా అబ్బా. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా ఎప్పుడూ తిని ఉండరు మీరు. గోరు చిక్కుడుకాయ బిర్యానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. దాంట్లో నుంచి తీసిన షేర్వా కలుపుకొని తింటుంటే ఇంకా టేస్ట్గా ఉందండి. ఖట్టా అని రాయితా అని ఏం అవసరం లేదండి.
సూపర్ అండి. అబ్బా, ట్రై చేయండి, ఒక్కసారైనా ట్రై చేయండి. సూపర్ అండి. ఇంకా ఇంకా తినాలి అనిపిస్తుంది. నేను ఎప్పుడూ చేయలేదండి, ఇప్పుడే ఫస్ట్ టైమే ట్రై చేయడం. ఇలాగా గోరుచిక్కుడుకాయ బిర్యానీ వండుదాం అనేసి కొత్తగా ట్రై చేశానండి, కానీ చాలా సూపర్ అండి. కుదిరిద్దో లేదో, ఎలా ఉండిద్దో టేస్ట్ అనేసి అనుకున్నానండి. టేస్ట్ మట్టుకు సూపర్ అండి. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కూడా పనికిరాదండి. అంత అంటే అంత టేస్ట్గా ఉందండి. అబ్బాబాబా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. ఇదిగోండి, ఇంకా వేసుకుంటున్నా కడుపు నిండా. అబ్బా బాబా, భలే ఉందండి. ఎంత తిన్నా ఇంకా ఇంకా తినాలి అనిపిస్తుందండి. ఎప్పుడు గోరుచిక్కుడుకాయతో ఫ్రై, లేకపోతే మసాలా వేసి కర్రీ, టమాటా వేసి వండేదాన్ని, లేకపోతే కొంచెం శనగపప్పు వేసి వండేదాన్ని. అంతేగాని ఇలాగ ఎప్పుడు ట్రై చేయలేదండి బిర్యానీ. కానీ ఇప్పటి నుంచి ఎప్పుడు గోరుచిక్కుడుకాయలు తెచ్చినా ట్రై ఇంకా వండుతానే ఉంటానండి. అంత బాగుందండి.
ఫస్ట్ సారి ట్రై చేసిన భలే కుదిరిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. అబ్బా బాబా. కానీ కొంచెం రాయితా ఉన్నా పర్వాలేదండి. రాయితా అయినా గోంగూర అయినా కలుపుకొని తింటే అండి ఇంకా రుచి. సాయంత్రం చేస్తానండి. పెరుగు లేదు, లేకపోతే రాయితా చేసేదాన్ని. సాయంత్రం పెరుగు తెప్పించి రాయితా చేసి పెడతాం ఆయనకి. బా ఎలా ఉందో చెప్తారు ఆయన. నాకు మటుకు సూపర్ అండి. ఎప్పుడు ఇలానే చేస్తా. ఇంకా గోరుచిక్కుడుకాయలు ఎప్పుడైనా తెచ్చానంటే ఇలా తప్పకుండా బిర్యానీ చేస్తానండి. ఓకేనండి, వాళ్ళ వీడియో అంతే.